Hi hello welcome back to my channel with mee Godavari ammayi. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా అంటే చాలా బాగున్నాను. అండ్ ముందుగా మీ అందరికీ హ్యాపీ దసరా. దసరా ఏంటి ఇంత సింపుల్గా నైట్ డ్రెస్లో విషెస్ చెప్తున్నాను అనుకుంటున్నారా? సో స్పెషల్ ముందుంది కాబట్టి మార్నింగ్ లేచి కొంచెం ఫ్రెష్ అయ్యి అండ్ మీకు ఇప్పుడు ఒక సర్ప్రైజ్ చూపిస్తున్నాను, దానికోసం అయితే ఇలా రెడీ అయ్యాను అనమాట. సో ఇప్పుడు దాకా మన వీడియోస్లో నేను ఎప్పుడూ చూపించలేదు కదా. సో అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నాను, పండగకి వచ్చాను. సో బ్యాక్ సైడ్ అంతా చూస్తున్నారు కదా ఎంత ప్లెజెంట్గా ఉందో. అండ్ ఇప్పుడు సర్ప్రైజ్ రివీల్ చేసేస్తాను, చూసేయండి. టడాయ్, swimming pool అనమాట. అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్న swimming pool, indoor swimming pool. So ఇది ఎప్పుడో కానీ మేము యూస్ చేయము. సో ఫైనల్లీ ఇప్పుడు ఫ్రెష్ వాటర్ ఉంది కదా అని చెప్పేసి కొంచెం సేపు అలా స్నానం చేసేసి అప్పుడు రెడీ అవుదామని చెప్పేసి అనమాట. ఒక సైడ్ అంతా ఇలా పెద్ద పూల్ ఉంటుంది అండ్ మధ్యలో ఇలా సిట్టింగ్ ఏరియా ఉంటుంది అనమాట. సో అండ్ ఇది ఎంట్రన్స్. నెక్స్ట్ ఇక్కడ చిన్న పిల్లలకి చిన్న పూల్. వర్షం కూడా వస్తుంది, లైట్గా చినుకులు పడుతున్నాయి. బట్ ఓకే, ఎలాగో తడుస్తాం కాబట్టి ఇదంతా వ్యూ అన్నమాట.
నేనైతే ఫస్ట్ టైం స్విమ్మింగ్ పూల్లోకి దిగుతున్నానన్న ఆనందంలో ఎర్లీగా ఎగ్జైట్మెంట్లో రెడీ అయిపోయి కూర్చున్నా. ఇంకా మా వాళ్ళు ఎవరిని ఎంతసేపు వెయిట్ చేసినా రాలేదన్నమాట, కాల్స్ చేసినా. సో ఫస్ట్ అయితే నేను పూల్లో దిగిపోతున్నా. ఎందుకు ఫస్ట్ టైం అన్నానంటే మా కమ్యూనిటీలో కూడా, అంటే హైదరాబాద్లో మేముండే కమ్యూనిటీలో కూడా swimming pool ఉన్నా సరే నేను ఎప్పుడు స్విమ్మింగ్ పూల్లోకి దిగను. ఎందుకంటే నాకు ఆ క్లోరిన్ కలిపిన వాటర్ అంటే భయం, స్కిన్కి ట్యాన్ అయిపోతుంది అండ్ హెయిర్ ఫాల్ అయిపోతుంది అని చెప్పేసి నేను స్విమ్మింగ్ పూల్కి చాలా దూరంగా ఉంటాను. ఎప్పుడైనా వాటర్ గేమ్స్కి ఇలా వెళ్ళినప్పుడు రేర్లీ మనకి ఆ వాటర్లో వెళ్ళే ఛాన్స్ ఉంటుంది అనమాట. అప్పుడే వన్ వీక్ పడుతుంది నాకు స్కిన్ మళ్ళీ నార్మల్గా అవ్వాలి అంటే. అండ్ ఇక్కడ ఏంటంటే రెగ్యులర్గా మేము swimming pool యూస్ చేయము. ఇలా మేము ఎప్పుడైనా వచ్చినప్పుడు పిల్లలు అందరూ ఉన్నారు ఎంజాయ్ చేస్తారు అనుకున్నప్పుడే పూల్ ఫిల్ చేస్తారు. అండ్ దీంట్లో క్లోరిన్ అదంతా కూడా ఏం మిక్స్ చేయరు. అండ్ ఎప్పుడైతే వాటర్ ఫిల్ చేస్తారో అప్పుడే పూల్ అంతా నీట్గా క్లీన్ చేసేసి వాటర్ ఫిల్ చేస్తారనమాట. అలా కూడా టూ ఇయర్స్ అయ్యింది అమ్మ వాళ్ళు షిఫ్ట్ అయ్యి. ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ మేము వచ్చినప్పుడు ఇలా swimming pool అంతా ఫిల్ చేయించారు, కానీ నేను ఎప్పుడూ దిగలేదు. ఎందుకంటే నాకు ఉండే టైంలో బిజీ స్కెడ్యూల్లో నేను వచ్చే వన్ ఆర్ టూ డేస్లో అంత ఇంట్రెస్ట్ చూపించాను అనమాట స్విమ్మింగ్ పూల్కి దిగాలి అని చెప్పి. కానీ ఈ రోజు ఎందుకో చాలా ఇంట్రెస్ట్ తోటి స్విమ్మింగ్ పూల్లో దిగాలి, ఎంజాయ్ చేయాలి అని చెప్పి అనిపించింది అనమాట.
నార్మల్గా ఎవరింట్లోనైనా
swimming pool చూసినప్పుడు పర్సనల్ గా కట్టించుకునేటప్పుడు నేను ఇంతవరకు చూసింది ఏంటంటే గ్రౌండ్ ఫ్లోర్ లో ఎక్కువగా ఉంటుంది, కానీ ఇక్కడ మా ఇంట్లో టాప్ ఫ్లోర్ లో ఉంటది అనమాట. సో అది పెద్ద పెద్ద హోటల్స్ లో అలాగే ఇన్ఫినిటీ పూల్ అలా ఉంటుంది కదా, ఆ feel అయితే వచ్చేస్తుంది. అండ్ మన ఇంట్లోనే ఇలా swimming pool లేచి లెగ్గానే కనిపిస్తూ ఉంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదా. సో మా రూమ్ కూడా ఇక్కడ swimming pool కి ఆనుకునే ఉంటుంది అనమాట. సో ఆ రూమ్ నుంచి కూడా వ్యూ వస్తూ ఉంటుంది, swimming pool వ్యూ. అలాగే చూడడానికి ఎంజాయ్ చేయడానికి ఎంత బాగుంటుందో దీని మెయింటెనెన్స్ కూడా అంతే ఎక్కువగా ఉంటుంది. అసలు నార్మల్ విషయం కాదండి, దీనికి ఎంత మెయింటెనెన్స్ ఉంటుందో. మోటార్ రూమ్ అని చెప్పి, వాటర్ క్లీనింగ్ సిస్టమ్ అని చెప్పేసి చాలా చాలా ఉంటది. So maintaining swimming pool at house అన్నది నార్మల్ విషయం అయితే కాదు. అందులోనూ ఇలా టాప్ ఫ్లోర్ లో ఉంటే ఇంకా కష్టం.
నేను
ఫస్ట్ టైం ఇక్కడ మా ఇంట్లో swimming pool దిగుతున్నానని చెప్పాను కదా, నాతో పాటు మా హస్బెండ్, మా తమ్ముడు, మా నాన్న కూడా first time. You can't believe, ఎందుకంటే ఫోర్ ఫైవ్ టైమ్స్ చేసినా ఎప్పుడు పిల్లలు ఎంజాయ్ చేయడము అలాగే ఉంటది. ఆ మేము వచ్చేసి ఈ సిట్టింగ్ ఏరియాలో అలా కూర్చుని ఎంజాయ్ చేసాం, కానీ పూల్లోకి అయితే దిగలేదన్నమాట. సో ఫస్ట్ టైం కాబట్టి అందరికీ ఆ ఎగ్జైట్మెంట్ ఉంది. దసరా రోజున ఇలా డే అయితే హ్యాపీగా ఫ్యామిలీ మూమెంట్స్ తోటి స్టార్ట్ చేసాము, చాలా బాగా అనిపించింది. ఆ పండగ రోజు అంటేనే అందరం కలిసి ఎంజాయ్ చేయడానికి ఎటో ఒకటి వెళ్ళాలి, రిసార్ట్స్కి వెళ్ళాలి, ఆ అలా అనుకుంటాం కదా. అదేదో మన ఇంట్లోనే ఆ feel వచ్చేసింది అంటే అది వేరే లెవెల్. కాబట్టి అమ్మ అయితే కింద పూజ హడావుడిలో ఉంది, తనకైతే అసలు కుదరదు. తర్వాత పూజ, బ్రేక్ఫాస్ట్ అన్ని ప్రిపేర్ చేయాలి కాబట్టి ఇంకా మేమందరూ ఫుల్ చిల్ అన్నమాట. ఇంకా ఖాళీయే కదా, ఏం చేసేది ఏం లేవు, అంత హరీబరీగా మార్నింగ్ ప్లాన్స్ ఏమీ లేవన్నమాట. సో రిలాక్స్డ్ గా ఒక్కొక్కళ్ళ తర్వాత ఒకళ్ళు పూల్లో కూర్చుని ఎంజాయ్ చేస్తూ ఉన్నాం అనమాట. నేను ఎప్పుడు అనుకుంటా వెళ్ళిపోయి హ్యాపీగా వన్ వీక్ ఉండి ఫుల్ రిలాక్స్ అయ్యి వద్దాము అని చెప్పి, కానీ ఎప్పుడు అలా జరగదన్నమాట. ఎప్పుడు వెళ్ళినా సరే ఏదో ఒక ఈవెంట్ కో ఫంక్షన్ కో వెళ్ళడం, అది చూసుకుని వెంటనే రిటర్న్ అయిపోవడం, ఇలాగే ఉంటది ఎప్పుడు స్కెడ్యూల్. ఏదో లక్కీగా ఈ ట్రిప్ కుదిరింది అనిపిస్తుంది. ఇలా ఎంజాయ్ చేసినప్పుడు ఎప్పుడైనా మంత్లీ వన్స్ ఒకసారి వచ్చేసి ఒక టూ డేస్ ఇలా ఫుల్ గా ఎంజాయ్ చేసేసి, అమ్మ చేతి వంట తినేసి, తమ్ముడు ఏ మూవీ టికెట్ తీస్తే ఆ టీ ఆ మూవీ చూసేసి, అండ్ నాన్నతో కొంచెంసేపు కబుర్లు చెప్పుకుని రిటర్న్ వచ్చేయాలి అనిపిస్తుంది. కానీ అది చాలా రేర్ కేసెస్ లో జరుగుతుంది అనమాట. అంత రిలాక్స్డ్ గా పుట్టింటికి వెళ్ళడం అయితే ఈ మధ్య కాలంలో అవ్వట్లేదు. పిల్లలు ఒక సర్టెన్ ఏజ్ వరకు కుదురుతుందండి మనకి పుట్టింటికి వెళ్ళి ఉండడానికి. ఆ, వాళ్ళు పెద్ద పెద్ద స్టడీస్కి వచ్చేసి నైన్త్, టెన్త్, ఇంటర్మీడియట్ ఇలా వచ్చేసినాయి అంటే అసలు మనకి వెళ్ళడానికే కుదరదు. మీలో చాలా మంది కూడా ఈ ప్రాబ్లం ఫేస్ చేస్తూ ఉంటారు కదా. సో నాకు అదే సిచ్యువేషన్ అన్నమాట. ఆ, నేను ఇండియాలో లేనన్నేళ్ళు టెన్ ఇయర్స్ వచ్చి ఉండడానికి కుదిరేది కాదు. ఇప్పుడు ఇండియా షిఫ్ట్ అయిపోయినా పిల్లలు హయ్యర్ ఎడ్యుకేషన్ కాబట్టి ఇప్పుడు కుదరట్లేదు అనమాట.
మేము
పూల్లో almost one one and half hour time spend చేసాము. క్లైమేట్ అయితే నెక్స్ట్ లెవెల్ సహకరించింది. మబ్బు మబ్బుగా చిన్న డ్రిజ్లింగ్ పడుతూ చాలా బాగుంది. లేదంటే ఆ టైంకి అసలుకి ఫుల్ ఎండ వచ్చేస్తే అసలు పూల్ ఫీలే ఉండదన్నమాట. అండ్ నైట్ టైం అయితే బాగా ఎంజాయ్ చేస్తాం ఆ లైటింగ్ అదంతా. కాకపోతే నైట్ మళ్ళీ కుదరదు కాబట్టి మాకు ఆ ఒక్క రోజు ఆ ఒక్క గంటే కుదిరింది ఆ పూల్లో దిగడానికి. తర్వాత మళ్ళీ కుదరదు నాకు తెలిసి, ఎప్పుడుకో మళ్ళీ ఒక వన్ ఇయర్కో ఏమో తెలీదు, అంత టైం పడుతుంది మళ్ళీ పూల్లో దిగాలంటే. సో మొత్తానికి మా నాన్న కూడా వచ్చేసాడు, పిల్లలు కూడా వచ్చేసారు. సో అందరం కలిసి కొన్ని ఫొటోస్, వీడియోస్ అవన్నీ షూట్ చేసుకుని, కొన్ని స్విమ్మింగ్ రేసులు పెట్టుకుని తాత మనవాళ్ళు స్పెండ్ చేసాం.
అలా మంచి ఫ్యామిలీ టైం అయితే
నాకు మా తమ్ముడికి తప్ప మిగతా నలుగురికి ఇక్కడ స్విమ్మింగ్ అయితే వచ్చు. సో మేము జస్ట్ చూసి వాళ్ళని చూసి ఎంజాయ్ చేసి ఎంకరేజ్ చేసాం అనమాట. సో మేము మా తమ్ముడు నేను యాక్టింగ్ చేయడానికి అలా డాన్సులు చేయడానికి ఏదో చేస్తాం కానీ స్విమ్మింగ్ అలాంటివి అయితే అసలు టచ్ కూడా చేయమన్నమాట.
Ready, one, two, three, go. Happy Dasara!
So అదండి సంగతి. మీ అందరికీ, మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా హ్యాపీ దసరా. కొంచెం లేట్గా విషెస్ అందినాయి. ఈ వీడియో ఎడిట్ చేయడానికి కొన్ని రోజులు పట్టిందనమాట. ఊరి నుంచి వచ్చాక నాకు కొంచెం థ్రోట్ ఇన్ఫెక్షన్ అదంతా అవి తగ్గి కొంచెం ఈ వాయిస్ ఓవర్ ఇవ్వగలిగాక అప్పుడు నేను ఈ వీడియో అనేది పోస్ట్ చేస్తున్నాను.
Ready, one, two,
తర్వాత అయితే ఫ్రెష్ అయిపోయి కట్టుకోవడానికి saree, jewellery అన్నీ కూడా రెడీ చేసి పెట్టేసుకున్నాను. Beautiful blue colour saree and jewellery కూడా చాలా చాలా బాగా సెట్ అయిపోయింది ఈ saree కి. ఈ బ్లౌజ్ కి మగ్గం వర్క్ వచ్చేసి ఆ saree లో ఏదైతే లీవ్స్ ఫ్లవర్స్ వచ్చినాయో అవే మగ్గం వర్క్ అయితే చేయించాను అనమాట. చాలా simple and very budget friendly మగ్గం వర్క్ అనమాట. అండ్ మీకు చూస్తే ఎంత బాగుందో, బ్లూ కలర్ saree కట్టుకుంటే ఎన్ని కాంప్లిమెంట్స్ వచ్చినాయో, నాకైతే చాలా బాగుందని. అండ్ ఈ jewellery కూడా అన్ని కాంప్లిమెంట్స్ వచ్చినాయి. ఇది మన ఇనయా jewellery అని అనమాట. సో ఎవరికైనా కావాలి అనుకుంటే మన ఇన్స్టాగ్రామ్ పేజ్లో ఇనయా jewellery ని చూసి నచ్చిన ఐటమ్ని బుక్ చేసేసుకోండి. సో నెక్స్ట్ వచ్చేసి బ్యాంగిల్స్ కూడా విక్టోరియన్ బ్యాంగిల్స్ అయితే మ్యాచ్ చేశాను. అండ్ ఇక్కడ సిల్వర్ జరీ వచ్చింది కాబట్టి నేను వైట్ స్టోన్ ప్రిఫర్ చేశాను. సో రెడీ అవ్వడానికి ముందు అమ్మ అయితే బ్రేక్ఫాస్ట్ అన్ని ప్రిపేర్ చేసేసింది అని చెప్పేసి ఫస్ట్ అయితే బ్రేక్ఫాస్ట్ చేసేసి అప్పుడు రెడీ అయ్యాను అనమాట. సో ఆ రోజు వచ్చేసి పులావ్ అనమాట, మాకు బ్రేక్ఫాస్ట్ పులావ్ స్పెషల్ మా ఊర్లో. సో అమ్మ చేసింది అయితే ఇంకా నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. సో ఫైనల్లీ నేను కూడా రెడీ అయ్యి వచ్చేసాను. ఆ బిట్స్ ఏమి నేను ఇక్కడ అటాచ్ చేయలేదు, ఎందుకంటే చాలా లేట్ అయిపోయింది కాబట్టి. సో ఫుల్ లుక్ అయితే వచ్చేసి ఇది చాలా అంటే చాలా బాగుంది కదా. సింగిల్ పళ్ళు తోటి పెట్టుకున్నాను, ఎంత బాగుందో నాకైతే అసలు నేను ఎన్నిసార్లు చెప్తున్నానని కాదు కానీ అన్ని కాంప్లిమెంట్స్ వచ్చినాయి బ్లూ కలర్ saree కి. అసలు పిక్స్ తీసుకుంటే అన్ని పిక్స్ లోనూ నా కలరే అలా కనిపిస్తుంది అనమాట అందరికన్నా. సో అంత బాగా నచ్చింది. సో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేసి చెప్పండి. అండ్ ఒకదాన్ని ఒకటి కాంప్లిమెంట్ చేస్తున్నట్టు jewellery కూడా ఈ saree కి అంతే బాగా కాంప్లిమెంట్ అయ్యింది. సో అది కొంచెం చోకర్ స్టైల్ ఫ్లోరల్ ప్యాటర్న్ వచ్చింది, రెగ్యులర్ ప్యాటర్న్ కాదు, నెక్లెస్ ప్యాటర్న్ కాదు. సో చాలా బాగుందన్నమాట. సో నేనైతే అక్కడ ఎక్కువ క్లిప్స్ తీసుకోలేదు, షార్ట్స్ కోసం కొన్ని వీడియోస్ అయితే తీసుకున్నా, అవే ఇక్కడ యాడ్ చేస్తున్నా. తర్వాత అందరి ఆశీర్వాదాలు తీసుకోవాలి కదా, అమ్మది నాన్నది. సో అవి తీసేసుకొని ఇంకా అక్కడి నుంచి మేము టెంపుల్కి వెళ్ళాం అనమాట. ఈసారి దసరా పండగకి అసలు ఊరు వెళ్ళడానికి కుదరదేమో అనుకున్నా అనమాట. మల్టిపుల్ థింగ్స్, ఒక్కొక్కరికి ఒక్కొక్క ప్రాబ్లమ్, పిల్లలకేమో హాలిడేస్ ఇష్యూస్ అండ్ మా హస్బెండ్కి ఏమో వర్క్ ఇష్యూస్ అన్నీ ఉన్నాయి. అసలు రామనే చెప్పేసాము అమ్మ వాళ్ళకి, వాళ్ళు కొంచెం డిసప్పాయింట్ అయ్యారు, వస్తే బాగుంటుంది కదా అని చెప్పి. కాకపోతే లాస్ట్ మినిట్ లో మాకు సర్ప్రైజ్, వాళ్ళకి సర్ప్రైజ్ అనమాట. మేము జస్ట్ ఒక టూ త్రీ అవర్స్ లో అనుకుని బయలుదేరిపోయి వెళ్ళిపోయాము. అండ్ వాళ్ళకి అక్కడికి వెళ్ళాక సర్ప్రైజ్ చేసాము. అది వాళ్ళు కూడా హ్యాపీ, మేము కూడా హ్యాపీ. అండ్ హైదరాబాద్ లో ఉన్న ఈవెంట్ కమ్యూనిటీలో చాలా ప్రోగ్రామ్స్ జరుగుతున్నాయి, దాండియా ఈవెంట్స్ ఇవన్నీ కూడా. చాలా వరకు ఇక్కడ ఫ్రెండ్స్ ని కూడా మిస్ అయిపోయాను. కాకపోతే ఇయర్లీ వన్స్ వచ్చే పండక్కి ఇలా ఊరు వెళ్తే ఆ స్పెషల్ ఫీలే వేరు కదా. సో చాలా మందికి ఈ అవకాశం ఉండదు ఊరు వెళ్ళాలి అని చెప్పిన, కానీ మాకు అవకాశం ఉన్నప్పుడు we never miss that chance అనమాట. హండ్రెడ్ పర్సెంట్ ట్రై చేస్తాము పండక్కి అందరి ఇంటికి వెళ్ళి అత్తయ్య గారు వాళ్ళని, అమ్మ వాళ్ళని అందరినీ మీట్ అయ్యి రావడానికి. సో అన్నవరం కూడా ఒకసారి వెళ్ళి అక్కడ ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ కూడా మీట్ అయ్యి మా హస్బెండ్కి గెట్ టుగెదర్ అది ఉంటే అది కూడా చూసుకుని అప్పుడు మళ్ళీ తణుకొచ్చి ఇక్కడ అందరినీ మీట్ అయ్యి చాలా హ్యాపీగా ఆ హాలిడేస్ని అయితే ఇలా కంప్లీట్ చేసేసాము. సో మీరు కూడా అంతే బాగా హాలిడేస్ని ఎంజాయ్ చేశారని అనుకుంటున్నాను. అండ్ ఇక్కడ వచ్చేసి మా ఊర్లో ఉన్న వాసవి మాత టెంపుల్కి అయితే వచ్చామన్నమాట. దర్శనం అయితే చాలా బాగా జరిగింది. అండ్ అమ్మ saree కూడా చాలా చాలా బాగుంది. అండ్ మీకు ఈ శారీస్ అన్ని కూడా ప్రీవియస్ ఒక వీడియోలో శారీస్ హాల్ చెప్పాను కదా, బెనారస్ నుంచి అమ్మ శారీస్ తీసుకొచ్చింది అని చెప్పేసి. సో ఆ శారీస్ అన్నమాట ఇవి. మీకు అప్పుడే ఆ వీడియోలో చెప్పాను కదా, డిఫరెంట్ డిఫరెంట్ బ్లాగ్స్ లో ఆ శారీస్ బ్లౌజెస్ అన్ని మీకు కనిపిస్తూనే ఉంటాయి అని చెప్పి. అండ్ ఇక్కడ వచ్చేసి అమ్మవారి దగ్గర పెట్టిన తామర పువ్వు అమ్మ చేత పెట్టించుకుంటున్నా అనమాట. సో ఫినిషింగ్ టచ్ ఏదైనా మేకప్ కి అమ్మిస్తే ఆ లుక్కే వేరు. సో ఈసారి వచ్చేసి తామర పువ్వు ఇప్పుడు బాగా ట్రెండింగ్ లో ఉంది. ఎలాంటి అవుట్ఫిట్ వేసుకున్నా తామర పువ్వు అయితే జడలో పెట్టుకుంటున్నారు. చాలా చాలా బాగుంటుంది. ఎప్పటి నుంచో అనుకుంటున్నాను నేను కూడా అలా స్టైల్ చేద్దాము హెయిర్ కి అని అనిపించింది. సో ఫైనల్లీ చేసేసాను అనమాట, చాలా బాగా అనిపించింది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఆ మాకు తణుకు దగ్గరలో ఉన్న పెనుగొండ అనే ఊరుంది. సో అక్కడ వాసవి మాత పుట్టిన ఊరు అనమాట. అండ్ అక్కడ బ్యూటిఫుల్ టెంపుల్స్ ఉన్నాయి అమ్మవారివి. ఒకటి ఓల్డ్ టెంపుల్ అండ్ ఇంకొకటి వచ్చేసి కొత్త టెంపుల్. సో వాసవి ధామ్ అన్నమాట ఇప్పుడు మనం వెళ్ళేది, కొత్తగా కట్టిన టెంపుల్ అన్నమాట, శాంతిధామ్ అంటారు. అమ్మవారి విగ్రహం అయితే అసలు టాప్ నాచ్ ఉంటుంది. అండ్ ఆల్రెడీ నేను షార్ట్స్ లో మీ అందరికీ పోస్ట్ చేశాను అమ్మవారి లుక్ అదంతా కూడా. అమ్మవారి జన్మస్థలం అయిన పెనుగొండ మా ఊరు దగ్గర ఉండడం మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతాము. అండ్ ఇంకొకటి ఏంటంటే ఈ పెనుగొండలోనే ఇది వరకు కాలేజ్ ఉండేదన్నమాట. సో తణుకులో కాలేజ్ ఉండేది కాదు. నాన్న టెన్త్ తర్వాత ఇంటర్మీడియట్ కి ప్రతిరోజు పెనుగొండ సైకిల్ మీద వచ్చి వెళ్ళేవారు అనమాట. సో అది కూడా ఒక రిలేషన్ ఉంది మాకు పెనుగొండతోటి. అండ్ అమ్మవారి అలంకరణ ఆ రోజు రాజరాజేశ్వరి అలంకరణ అయితే చేశారనమాట. అసలు టాప్ నాచ్ ఉంటుంది విగ్రహం, ఎంత ఎత్తు ఉంటుందో అసలు డీటెయిల్ వీడియో అమ్మవారి గురించి కానీ ఇక్కడ చుట్టూరు ఉన్న ప్లేసెస్ గురించి కానీ నేను ఒక వీడియో అయితే చేసి మన ఛానల్లో పెట్టాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఇస్తాను, చెక్ చేయండి. ప్రతి డీటెయిల్ ఆ వీడియోలో ఉంటుంది. అండ్ చూడడానికి రెండు కళ్ళు సరిపోవు అనమాట, ఎంత బాగా అలంకరణ చేశారో కింద అమ్మవారికి. అండ్ అలాగే వాసవి మాత విగ్రహం కూడా అంతే అందంగా ఉంటుంది.
ఈ వాసవి ధామ్లో
చాలా స్పెషల్సే ఉన్నాయి. అండ్ ఈ విగ్రహంతో పాటు అమ్మవారు ఆత్మాహుతి చేసుకున్నప్పుడు తనతో పాటు నూట రెండు గోత్రాల వాళ్ళు కూడా ఆత్మాహుతి చేసుకుంటారు. ఆ గోత్రాల నామాలన్నీ కూడా ఇక్కడ చిన్న గోపురం లాగా ఉండి ప్రతి గోత్రానికి అక్కడ అంతా కూడా విశ్లేషణ అంతా కూడా ఉంటుంది అనమాట. చాలా చాలా బాగుంటుంది. ఇలాగా చుట్టూరు నాలుగు గదులు ఉంటాయి అమ్మవారి విగ్రహం చుట్టూరు. సో ప్రతి ప్లేస్ కి వెళ్ళి మన గోత్రం అవన్నీ కూడా చూసుకుని రావచ్చు. చాలా చాలా బాగుంటుంది ఏదైతే. అండ్ ఇలా అయితే మా డే అక్కడ చాలా ప్లెజెంట్ గా గడిచింది. అనుకోకుండా వెళ్ళాం అనమాట ఆ టెంపుల్ కి. ఆ రోజు ఆ టైం అలా సెట్ అయ్యింది. మాకు తణుకు నుంచి ఆ ఒక థర్టీ మినిట్స్ జర్నీయే, కాకపోతే రోడ్డు కొంచెం బాగోదు. సో అందుకని దర్శనం చేసుకుని అక్కడే లంచ్ అది చేసేసి రిటర్న్ అయితే అయిపోయాం అనమాట. ఆ ప్రతి వాసవి ధామంలో సత్రంలో ఫ్రీ ఫుడ్ అయితే ఉంటుంది, అన్నదానం ప్రతి రోజు జరుగుతుంది. సో అక్కడే ధామంలోనే అన్నదాన ప్రసాదం అయితే తీసేసుకున్నాం అనమాట. అండ్ ఇక్కడ మీరు చూస్తున్న టెంపుల్ వచ్చేసి ఒరిజినల్ వాసవి మాత టెంపుల్ అనమాట, ఎప్పుడో పూర్వం నుంచి వస్తున్న టెంపుల్. అండ్ ఇంటికి వచ్చేసి కొంచెం బట్టలు అవన్నీ ప్యాక్ చేసుకుని వెంటనే రిటర్న్ హైదరాబాద్ రిటర్న్ అయిపోయాం అనమాట. Four o'clock four four thirty కల్లా. ఎందుకంటే నెక్స్ట్ డే మోనిష్ ఊరు వెళ్ళేది ఉందన్నమాట, బాస్కెట్ బాల్ టోర్నమెంట్కి వెళ్తున్నాడు దానికోసం. సో అందుకే పండక్కి ఉండడం కుదరదని అసలు వెళ్ళొద్దు అని అనుకున్నాము. కానీ ఒక్క పూటైనా టైం స్పెండ్ చేసి వచ్చేద్దాం అనుకున్నాం. కానీ పండగ రోజు రిటర్న్ రావడం అన్నది అసలు చాలా బాధగా ఉంటది ఆ మధ్యలో అలా వచ్చేయడము. కానీ ఓకే, అందరినీ చూసాం కాబట్టి పండగ బాగా సెలబ్రేట్ చేసుకున్నాం కాబట్టి హ్యాపీగానే రిటర్న్ అయిపోయాము. వీలుంటే దారిలో విజయవాడ కూడా అమ్మవారి దర్శనం చేసుకుంటే బాగుంటుంది. కానీ అసలు దసరా పండగ రోజున ఎంత మంది ఉంటారో విజయవాడ కనకదుర్గమ్మ దర్శనానికి అసలు వీలు పడిన విషయం, చాలా లేట్ అయిపోతుంది. ఇంకెక్కడ ఆగలేదు, రిటర్న్ హైదరాబాద్ అయితే వచ్చేసాము. సో ఈ వ్లాగ్ ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చితే don't forget to like, share and subscribe to our channel.